Praise the Lord. అందరికీ వందనాలు. ఎలమంచిలి గ్రామం రామనగర్ వచ్చాను. ప్రేము బాబు ఇంటికి వచ్చాను. దేవునికి మహిమ. ఈరోజు ఇక్కడ ప్రేయర్ చేయడానికి వచ్చాను. మీరందరూ ప్రేయర్ చేయండి. ప్రేమ్ బాబు వారి కుటుంబాన్ని దేవుడు బహుబలంగా దేవుడు రక్షించేలా, వారిని కాపాడి అన్ని విధాలుగా దేవుడు సహాయం చేసి ముందుకు నడిపించేలా, నూట ఇరవై ఒకటో కీర్తన ప్రకారము వారికి దేవుడు సహాయం చేసేలా, వారికి తోడుండి నడిపించేలా మీరందరూ ప్రార్థన చేయండి. ఇక్కడికి రావడానికి కారణము పుష్పమ్మ గారి ప్రార్థన. నేను ఎంత దూరమైనా ఎవరైనా పిలిస్తే ఖచ్చితంగా వెళ్తాను. ఎందుకంటే దేవుడు పని చేయాలి. అంత్య దినాలు చాలా దగ్గరలో ఉన్నాయి, సమీపముగా ఉన్నాడు దేవుడు. ప్రతి ఒక్కరు కూడా దేవుడు పని చేయండి. ఎవరికి ఏ పని ఇచ్చాడో ఆ పని సక్రమముగా, పవిత్రంగా, దేవుడు కృపలో ఆయన మార్గములో నడుస్తూ యథార్థంగా దేనికి ఆశపడకుండా దేవుడు పని చేద్దాం. God bless you all. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. ఈ భూమి మీద సమస్త దేశ ప్రజలందరూ రక్షించబడాలి. దేవుడు అన్నాడు కదా, సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి అని. మనం ఎవరు ఎక్కడ ఎవరు పిలిచినా సరే ఖచ్చితంగా దేవుడికి ప్రార్థన చేసి దేవుడు బయలుపరిస్తే వెళ్ళు అంటే ఖచ్చితంగా వెళ్ళండి. God bless you all. Praise the Lord.